కానీ మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదే చిలకలూరిపేట వారి annadana satram వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఎవరు ఎక్కడ Shirdi లో రూములు తీసుకున్నా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. Shirdi లో మనలాగా పిలిచి భోజనాలు పెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరండి. పేరుకైతే తెలుగు సత్రాలు చాలా ఉన్నాయండి. ఏ సత్రంలో చూసినా పొద్దున్నే పేరు చెప్పారా, గోత్రం చెప్పారా, రాయించుకున్నారా లేదా, ఇదే గొడవ. మన సత్రంలో ఎవరు ఎక్కడ రూములు తీసుకున్న అభ్యంతరం లేదండి. చక్కగా సొంతింటికి వచ్చినట్టుగా వచ్చి భోజనం చేసుకుని వెళ్ళొచ్చు. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు 8 గంటల కాడ నుంచి 10 వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు 10 గంటలలోపు వస్తూ ఉండాలి. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు 10 గంటలలోపు వస్తూ ఉండాలండి. పదార్థాలు మన వృధా చేయకూడదండి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ పారేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి.
Full full full
దాన్ని పులిగంటి రావాలా ఏదా లేదా కూరగాయలు కలుపుకొని తినాలిగా. పులిగంటి తలుపు పైకి లేపు, కింద నుంచి లేపు, కూర పులిగంటి తినాలా నువ్వు అట్లా పెట్టేది.
full full.
అమ్మ ఈ లాస్ట్ లైన్ లో ఈ 1కి 4 తర్వాత చెప్పాడు. ఇప్పుడు మాట్లాడకుండా కూర్చోమని. పాపం పిల్లలు అయితే మాట్లాడలేదమ్మా. పిల్లల పక్కన పెద్దోళ్ళు గొడవ ఎక్కువైంది. పిల్లలు ప్రశాంతంగా కూర్చున్నారు.
ఎవరైతే ప్లేట్లో చివరిలో రైస్ పారేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చు. కొన్ని సంవత్సరాలు బతిలాడామండి, పారేయద్దండి పారేయద్దండి అని. డబ్బులు అన్న కాడి నుంచి ఒక్కరు కూడా పారేయట్లేదు, వెతికినా కూడా దొరకట్లేదు, చక్కగా భోంచేస్తున్నారు.
కప్పులే, గ్లాసులు కాదు.
కొన్ని సంవత్సరాలు బతిలాడి బతిలాడి డబ్బాలు పెద్ద పెద్దగా కొనుక్కొచ్చారు. ఎందుకంటే అన్నదానమే కదా, ఏముందిలే పారేస్తే ఏమైందిలే అనుకున్నారండి పారేసేవాళ్ళు. నాకైతే నిజంగా ఏది ఊరకి రాదండి, డబ్బులు ఇస్తేనే కొనుక్కుంటామండి. నేను కిరాణా సరుకులు మొత్తం తెస్తే 16 లక్షలు అవుతుందండి. 2 నెలలకి నేను 16 లక్షలు కిరాణా కొంటాను annadana సత్రం కోసం. షిరిడీలో ఏ తెలుగు సత్రం చేయలేని ధైర్యం చేస్తూ రోజుకి 1,00,000 రూపాయలు పైగా ఖర్చు పెడుతూ జనాలు ఏదో ఇస్తారని ఆశపడకుండా చేసే సత్రం మా చిలకలూరిపేట సత్రం. వాస్తవంగా ఏదో అన్నదానం అని పెట్టి 100 మందికో 200 మందికో వాళ్ళ దగ్గర రూములు తీసుకొని భోజనాలు పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మనతో వాళ్ళతో పోల్చట్లేదండి. మన సత్రంలో ఏ గొడవ లేదండి. మీరు ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా వచ్చి భోజనం చేసుకుని వెళ్ళొచ్చు. మీతో పాటు నలుగురిని తీసుకొని రావచ్చండి. ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా నలుగురిని తీసుకొని రావచ్చండి. పదార్థాలు వృధా చేయకూడదండి. అవకాశం ఉంటే మీరు కూడా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. 101 రూపాయి అయితే ఇక్కడ హుండీలో వేసుకోవచ్చండి. 251 రూపాయి కట్టు పెట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు ఎల్లుండి గురు పౌర్ణమి రోజు 2 రోజుల పాటు అన్నదానం చేసి ఎల్లుండి గురు పౌర్ణమి రోజున అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. 2511 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. 5616 రూపాయలు అయితే సంవత్సరంలో మన ఇంట్లో ఇష్టమైన 3 రోజుల పాటు అన్నదానం ఏర్పాటు చేస్తాము. 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 × 15 సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేసి 5 రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదు. ఎవరైతే ప్లేట్లో చివరిలో రైస్ పారేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేయచ్చండి.
చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారమ్మా, పక్కన కూర్చోబెట్టి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉంటే బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉంటుందండి. ఉదయం పూట కూడా మీరు ఎక్కడో నచ్చి నచ్చక తింటూ ఇబ్బంది పడే వాళ్ళు బయట ఉన్న మన ఆంధ్ర టిఫిన్ సెంటర్ను ఉపయోగించుకోండి. మనది అని ఎందుకు అంటున్నామంటే అక్కడ మిగిలే ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానానికి ఉపయోగిస్తూ ఉంటాము. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టప్పులు ప్లేట్ పెట్టాలి. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి.